మీ పేరు?
శ్రీధర్ అండి.
ఏం చేస్తారన్న మీరు?
నేనా నేను ప్రైవేట్ బిజినెస్ చేస్తాను.
ప్రైవేట్ బిజినెస్ చేస్తున్నారు.
ఓకే.
మరి ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చూస్తున్నారు, ఐదేళ్ళు అయిపోవచ్చింది కదా, ఏం చెప్తారు? ఆయన ఏమో నేను గెలుస్తాను నూట డెబ్బై ఐదు సవాల్ చేస్తున్నారు కదా, ఎలా ఉంది ఏంటి అసలు?
రాష్ట్ర ప్రజలు పోయిన ఎలక్షన్లో ఏదైతే రాంగ్ నిర్ణయం తీసుకున్నారంటే తెలియక ఆయన ఏదో చేస్తాడని భ్రమలో ఒక తప్పుడు ఆయన ఆయన చేసిన ప్రచారానికి నమ్మి ఒకసారి అవకాశం ఇవ్వాలి, రాజశేఖర రెడ్డి గారి అభిమానం కానీ ఆయన తిరిగిన విధానం కానీ రాష్ట్రానికి ఏదో చేస్తాడన్న నమ్మి ఒక అవకాశం ఇచ్చారు. దా ఇచ్చిన అవకాశాన్ని వినియోగ వినియోగించుకోకుండా ఆయన రాష్ట్రాన్ని అన్ని విధాలుగా అన్ని రంగాల్లో సర్వనాశనం చేశాడు. ఈరోజు ఎలక్షన్లో ప్రజలు గెలవడానికి సిద్ధంగా ఉన్నారు. పార్టీలు కాదండి, ప్రజలు గెలవాలి. వాళ్ళు బతకాలంటే ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. ఖచ్చితంగా ప్రభుత్వాన్ని మారుస్తారు. ప్రజలు వాళ్ళ కోసం ఓటేస్తారు తప్ప ఒక పార్టీల కోసం కాదండి. ఎందుకంటే అన్ని వ్యవస్థలు నాశనం అయిపోయినాయి. అన్ని రంగాల్లో ప్రజలు ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఏదైతే ఇన్కమ్ లెవెల్ పెరగాలో ఇన్కమ్ లెవెల్ తగ్గిపోయింది. ఈయన ఇచ్చే పథకాలు ఏంటంటే ఉచిత పథకాలు, ఆయన ఇచ్చే అమౌంట్ ఎంత, వాళ్ళ ఆదాయం ఎంత, గతంలో ఉన్న ఆదాయం తగ్గిపోయింది. ఈయన ఇచ్చిన పథకాలతోనే బతకాలంటే అంటే ఎట్లా ఉందంటే ప్రజల్ని ఒక బానిసలాగా చేసి నా నేను ఇచ్చే పథకాల మీద ఆధారపడాలి, వాళ్ళు ఇంకా ఏం స్వయం ఉపాధి ఏం ఉండకూడదు అనేది ఆలోచన చేసి ఒక ఫ్యూడలిక్ సిద్ధాంతాలు ఆ వ్యవస్థను తీసుకొద్దామని జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలకు అర్థమైందండి, ఆయన చెప్పింది వేరు, చేసింది వేరు. నేను మాట తప్పను మడం తిప్పను అన్నారు. ఆయన తప్పిన అన్ని ఎన్ని మాటలు తప్పారు, ఎన్నిసార్లు మడం తిప్పారో అందరూ చూశారు.
అంటే ముఖ్యంగా రాష్ట్రంలో ఈరోజు జగన్ వచ్చాకే పేదవాడు సొంత ఇంటికి వెళ్ళి నెరవేరడం కానీ, పేదవాడు సంతోషంగా ఉన్నాడు ఈరోజు నా ప్రభుత్వంలో అని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. ఇచ్చిన హామీలు తొంభై తొమ్మిది శాతం పూర్తి చేశానని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు.
ఒకటేనండి, నేను ప్రజల తరపున ఒక క్వశ్చన్ జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నా. అంటే ఆ పార్టీ వాళ్ళు ఎవరైనా సమాధానం చెప్పొచ్చు. ఆయన నెరవేర్చిన ఒక్క హామీ ఏంటో ప్రజలకు చెప్పాలి. తొంభై తొమ్మిది శాతం మేము చేసామంటున్నారు, చేయని ఒక్క శాతం ఏందో ప్రజలకు చెప్పాలి. దాంట్లోనూ వాళ్ళు ఏం చేశారో అర్థమైపోయింది.
అదే అంటే ఈరోజు మళ్ళీ గెలుస్తా అనే వ్యాఖ్యలు చేస్తున్నారు కదా, నూట డెబ్బై ఐదు సిద్ధం సభల్లో స- సవాల్ చేస్తున్నారు, ఏం చెప్తారు?
గెల్ దేనికి సిద్ధమండి? రాష్ట్రాన్ని ముంచడానికి సిద్ధమా? సిస్టమ్ ఏదైతే రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడిన ముఖ్యమంత్రి రాజ్యాంగాన్ని అమలు చేయకుండా, ఇప్పుడు అంబేద్కర్ గారు ఒక సిస్టాన్ని రాజ్యాంగాన్ని రాశారు, ఏం చేయాలి ఏం చేయకూడదు అనేది రాజ్యాంగం అండి. దాన్ని డివేట్ చేసి నేను ఏమైనా చేయొచ్చు, నాకు అపరిమిత అధికారాలు ఉన్నాయనుకుంటున్నాడు ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రికైనా ప్రధానికైనా పరిమిత అధికారాలే, అన్నీ వాళ్ళు నచ్చినట్టు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేయడానికి లేదు. అందుకే ఒక వ్యవస్థ ఉంది రాజ్యాంగం. దాన్ని అమలు చేయకుండా దాన్ని ఫాలో అవ్వకుండా ఆయన ఏం చేస్తే అదే రాజ్యాంగం అనుకొని అన్ని వైలేషన్స్ ఏనండి. కోర్టు ఇచ్చిన తీర్పులు కూడా అమలు చేయకుండా కంటెంప్ట్ కేసులే రాష్ట్రంలో చాలా ఉన్నాయి. అంటే ఈ ప్రభుత్వం కానీ ఈ విధానాలు కానీ చాలా దారుణంగా ఉన్నాయండి. ఈ వ్యక్తి
అంటే ఈరోజు సచివాలయం కూడా పెట్టిన పరిస్థితి చూస్తున్నాం మనం.
అసలు ఒక సచివాలయం ఏంటండి, దేన్నైనా రాష్ట్ర ప్రజలను కూడా ఆయన అమ్మేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇంకోసారి అవకాశం ఇస్తే, అలాంటి అవకాశం ప్రజలు ఎవరు ఇస్తే నష్టపోతారు.
అంటే నేను మళ్ళీ గెలుస్తాను, వైజాగ్ నుంచి ప్రమాణం స్వీకారం చేస్తాను, వైజాగ్ని రాజధానిగా చేస్తానని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
ఆయన ఒకటి చెప్పారండి, ఏది అసెంబ్లీలో చెప్పారు, ప్రాంతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడం ఇష్టం లేక, చిచ్చు పెట్టడం ఇష్టం లేక నేను రాజధానికి అమరావతిని యాక్సెప్ట్ చేస్తున్నాను అని చెప్పిన వ్యక్తి అధికారం లేనప్పుడు కరెక్ట్గానే ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
అధికారం ఇస్తే ఏం చేశాడు? ప్రాంతాల మధ్య గొడవలు పెట్టడానికి సిద్ధపడుతున్నాడు ఆయన. ఇప్పుడు ముఖ్యమంత్రి అంటే రాష్ట్రం మొత్తం సమానం, అందరు ప్రజలందరూ సమానం. దాన్ని డివైడ్ అండ్ పాలసీ లాగా ఈ ప్రాంతం వేరు ఈ ప్రాంతం డివైడ్ చేసి ప్రజల మధ్య ఆ గొడవలు పెట్టడానికి చూస్తున్నాడు. ప్రజలకు అర్థమైందండి. ఇక్కడే రా రాజధాని, నేను ఇక్కడే ఇల్లు కట్టుకుని చెప్పిన వ్యక్తి నేను వైజాగ్ వెళ్తానంటే వైజాగ్ వాళ్ళు నమ్ముతారా? తప్పు అనేది ఒక స్థాయిలో చేస్తే, ఒక ఉన్న స్థాయి వ్యక్తి తప్పు నిర్ణయాలు తీసుకుంటే ఎక్కడైనా తప్పే. అది అమరావతిలో అయినా తప్పే, వైజాగ్లో అయినా తప్పే, తప్పు నిర్ణయం ఎక్కడైనా తప్పే. వైజాగ్ ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో ఈయన్ని యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేదండి. ఖచ్చితంగా అక్కడ కూడా ఈయన ఓడిపోతాడు.
అదే. అంటే ఇప్పటికీ బీజేపీ పార్టీ మన రాష్ట్రానికి అన్యాయం చేసింది, విభజన హామీలు ఒక్కటి కూడా నెరవేర్చలేదు, మరలా బీజేపీతో పొత్తు పెట్టుకుని ఏం సాధిద్దామని చెప్పేసి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు అధికార పార్టీ వాళ్ళు. మరి ప్రజల్లో ఎలా ఉంటుందంటారు ఈ బీజేపీ పార్టీ పొత్తుతో వెళ్తున్నారు కదా?
బీజేపీ ఖచ్చితంగా అవసరమేనండి. అలయన్స్ ఎందుకు కోరుకున్నారంటే నెక్స్ట్ వచ్చే సెంట్రల్ గవర్నమెంట్లో బీజేపీ వస్తుంది. మన రా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా ఉంది. కనీసం వాళ్ళ సపోర్ట్ లేకపోతే మనం ఏమి తెచ్చుకోలేము, ఫండ్ తెచ్చుకోలేము, స్టేట్ని డెవలప్ చేసుకోలేము. కాబట్టి మూడు పార్టీలు కలిస్తేనే బలంగా ప్రజలకి చే చేయొచ్చు, ఈ రాష్ట్రాన్ని నిలబెట్టొచ్చు. అన్ని రకాలుగా వెనకబడింది కాబట్టి దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి, ఇండస్ట్రీస్ తీసుకో తీసుకురావడానికి కానీ, ఫండింగ్ తీసుకురావడానికి కానీ బీజేపీ వాళ్ళు చాలా అవసరం. అది బలంగా నమ్మారు కాబట్టి పొత్తు పెట్టుకున్నారు, ప్రజల కోసమే పొత్తు పెట్టుకున్నారు.
అంటే ఒక్కడిని కొట్టడానికి ఇంతమందా అని చెప్పేసి మాట్లాడుతున్నారు.
ఒక్కను కొట్టడానికి ఆయన రాజా, ఇదేమన్నా రాజరిక వ్యవస్థ, అదేమన్నా యుద్ధం? మాట్లాడితే సిద్ధం యుద్ధం అంటాడు. యుద్ధం చేయడానికి ఆయన ఏం రాజు కాదు, ఇదేం రాజకీయ వ్యవస్థ కాదు. ఒక్కడు కొట్టడానికి ఏందండి, నీ పాలసీలు నచ్చక. ఇప్పుడు సింహం సింగిల్గా వస్తుంది అంటున్నాడు అంటే ఒక నువ్వు దేంతో పోల్చుకున్నావు అంటే నీతో రావడానికి ఎవరు సిద్ధంగా లేరు. ఎందుకు? నువ్వు నిజాయితీపరుడు అయితే, నువ్వు పరిపాలన బాగా చేస్తే నీతో పది మంది జాయిన్ అవుతారు అలయన్స్కి. నీలో నీ అలయన్స్కి ఇష్టపడట్లేదంటే నీ పరిపాలన బాగాలేదని అర్థం. నువ్వు నచ్చకే దూరంగా ఉంటున్నారు. అంతేగాని నేను సింగిల్గా వస్తాను, సింగిల్ నిన్ను అవాయిడ్ చేస్తుంది మిగతా పార్టీలు, నీతో పొత్తు పెట్టుకోవడం ఇష్టం లేదు. రాజశేఖర రెడ్డి గారు పొత్తులు పెట్టుకుని చాలా చేశారు. మరి నీ దగ్గర రావట్లేదంటే నీ పరిపాలన నచ్చలేదు, నీ విధానాలు బాగాలేదు.
అదే. అంటే ఈరోజు అంబటి రాంబాబు గారు కానీ, పేర్ని నాని గారు కానీ పవన్ కళ్యాణ్ ఉద్దేశించి పవన్ కళ్యాణ్కి రాజకీయ విలువలు లేవు అని చెప్పేసి, పెళ్ళిళ్ళు చేసుకుని మహిళలను గౌరవించడం చేత కాదని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు కదా, ఏం చెప్తారు?
ప్రతి వ్యక్తికి పర్సనల్ లైఫ్ ఉంటుందండి. రాజకీయం వేరు, పర్సనల్ లైఫ్ వేరు. ఇప్పుడు తొంగి చూస్తే ప్రతి వ్యక్తి, ప్రతి రాజకీయ నాయకుడికి రకరకాల పర్సనల్ యాక్టివిటీస్ ఉంటాయి. అవన్నీ ఎవరు క్వశ్చన్ చేయాలి? రాష్ట్ర ప్రజలకి ఏం సంబంధం అండి? రాష్ట్రానికి కావాల్సింది ఏంది? నాయకుడు నిజాయితీతో పరిపాలన చేస్తున్నాడా, సమర్థవంతంగా ఉన్నాడా, ప్రజలకి చేయాల్సిన సేవ చేస్తున్నాడు లేదు అంతవరకు చూడాలి. కానీ పర్సనల్ లైఫ్ మూడు పెళ్ళిళ్ళు అంటే ఆయన కుదరలేదు, చేసుకున్నాడు, అది లీగల్ అండి, చట్టబద్ధంగా చేసుకున్నాడు. దాన్ని మనం గౌరవించకపోతే చట్టాన్ని మీరు ధిక్కరించినట్టే. మీరు ఇల్లీగల్గా ఎన్నో ఎఫ్ఐఆర్లు పెడుతున్నారు, అవన్నీ రాష్ట్ర ప్రజలకు అవసరమా? పవన్ కళ్యాణ్ గారు నువ్వు మా మాట్లాడే స్థాయి రాంబాబు గారికి లేదు. ఆయన ఏం మాట్లాడాని ఆయన రాచలేదో రాష్ట్రం మొత్తం చూసింది. అరగంట సేపు వస్తావా, ఏం చేస్తావు, ఆయన క్యారెక్టర్ అది. ఆయన ఒక వేస్ట్ వ్యక్తి అనమాట. ఆయన గురించి మనం మాట్లాడుకోవడం వేస్ట్.
ఎలా ఉంటుంది అంటారు ఎన్నికలు అనేవి ఈసారి?
ఖచ్చితంగా మార్పు అయితే ప్రజలు కోరుకుంటున్నారండి. ఖచ్చితంగా ఈ అలయన్స్ ఏదైతే ఉందో మూడు పార్టీలు బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఉమ్మడిగా ప్రభుత్వాన్ని స్థాపించబోతుంది. ఈ ప్రజలు ఈ వైఎస్ఆర్ పార్టీని, జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నారు.